ఒక్క మనిషి తలుచుకుంటే ఏం చేయగలడు? ఏకంగా ఒక అడవినే సృష్టించగలడు. నమ్మలేకపోతున్నారా? అయితే ఇది వినండి. 1979లో అస్సాంలో వచ్చిన వరదలకు వందల పాములు ఎండవేడికి తట్టుకోలేక చనిపోవడాన్ని Jadav Payeng అనే 16 ఏళ్ల కుర్రాడు చూశాడు. ఆ దృశ్యం అతన్ని కదిలించేసింది. చెట్లు లేకపోవడమే దీనికి కారణం అని గ్రహించి బ్రహ్మపుత్ర నది మధ్యలో ఉన్న ఇసుక తిన్నెలపై ఒంటరిగా మొక్కలు నాటడం మొదలుపెట్టాడు. అందరూ పిచ్చోడన్నా పట్టించుకోలేదు. అలా రోజుకొక మొక్క నాటుతూ ఏకంగా 30 ఏళ్లు శ్రమించాడు. ఫలితం? ఒకప్పుడు ఎడారిలా ఉన్న ఆ ప్రదేశం నేడు 1360 ఎకరాల దట్టమైన అడవిగా మారింది. ఇప్పుడక్కడ పులులు, ఏనుగులు, ఖడ్గమృగాలు స్వేచ్ఛగా బతుకుతున్నాయి. అందుకే ఆయన్ను మనం Forest Man of India అని పిలుస్తాం. ఈ సేవకుగాను భారత ప్రభుత్వం ఆయన్ను పద్మశ్రీతో గౌరవించింది. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం మన Teja Media ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.